ఇక్కడికి విశ్వామిత్రుడితో పాటు రామ అనుసరించి లక్ష్మణుడు కూడా. అప్పుడు అన్నారంట, నాయన గురువు గారు ఏం చెప్తే అది చెయ్యి అని. అంటే మిథిలా నగరానికి వెళ్ళారు. కాలక్రమంలో అక్కడ గురువు గారు అన్నారంట, వత్స రామ ధనుపస్య, ఎక్కువ పెట్టడం నా సంకల్పం, విరగడం దైవేచ్ఛ అంటాడనమాట. కర్మ సంకల్పమే నా పని, ఫలితం అనేది దైవేచ్ఛ అంటాడు. మనకు నేర్పుతున్నాడు నరుడు ఎట్లా చెప్పడం అనమాట. ఇప్పుడు ఆ విధంగా వత్సరామ ధనుపస్య అనగానే విరిగిందట. విరిగగానే వెంటనే జనక మహారాజు గారు వచ్చి ఇదిగో మా అమ్మాయి అంటున్నాడు. ఊరుకోండి, మా నాన్నగారు చెప్పారు వత్స గురువు గారు మాట వినమని. విశేషాలు మనం చెప్పుకుంటున్నా. కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్య చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.
అక్షర శ్రీ
వశిష్ఠ మైత్రావరణ కౌండిన్యత్రయార్షే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ దశరథ మహారాజవర్మణః వశిష్ఠ మైత్రావరణ కౌండిన్యత్రయార్షే ప్రవరాన్విత వశిష్ఠ సాక్షాత్ శ్రీ నారాయణాంశ స్వరూపాయ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ జగద్రక్షణ చంద్రస్వామినే కన్యార్థినే వరాయ రామచంద్ర భగవానికి. అబ్బాయి తరపు వారందరూ అబ్బాయి తరపు వారందరూ కూడా
కన్యనివ్వండి అని చెప్పి అడుగుతున్నా, అర్థిస్తున్నాం. మన భారతీయ సంస్కృతి అర్థించడం, ఆ కన్యను అర్థించడం అన్నమాట. అదిగోండి ఆ భరతరామ గారు సీతమ్మ మా ఇంటికి రావమ్మా అని అడుగుతూ ఉన్నారు.
మేము
వివాహానికి అంగీకరించమ్మా.
ఇక్ష్వాకు పే ఇక్ష్వాకు వంశం అనే పేరు కలిగినది దశ.
మీ వంశం యొక్క వివరాలు మాకు తెలుసు. దశరథుడు దశ దిశలు కూడా చక్కని ప్రయాణం చేసి ఈ యొక్క రాజ్యాన్ని సుస్థిరం చేసిన మహానుభావుడు. అది పక్కన పెడితే మీ బాలుడు చాలా మంచి బాలుడు, మంచి పేరున్న బాలుడు, శివధనుస్సును విరిచిన. ఎందుకు అంటే మీ రాముడే ఎంతో గొప్ప విలువిచ్చేటువంటి వాడు కనుక ధర్మానికి, సత్యానికి, అందరికీ స్మిత భాషి మీ రాముడు. క్షమించాలి, మన రాముడు. ఇంకా అందరం ఒకటైపోతున్నాం కదా.
సంతోషం.
స్మిత భాషి అంటే నవ్వుతూ మాట్లాడతారు, అవతల వారికి కడుపు నిండిపోయేలా మాట్లాడతాడు. పూర్వ భాషి ముందే మాట్లాడతాడు, వాడు మాట్లాడితే మాట్లాడదాంలే చూద్దాం అనుకోడు. మీ రాముణ్ణి మేము చేసుకోవడానికి
అనంత కళ్యాణ గుణ సాగరుడు మన రాముడు. అటువంటి రామునికి
మేము చక్కగా మా అమ్మాయి వివరాలు అందించేస్తాం, ఇక తావు లేదు. అందరూ కూడా లోక కళ్యాణం కోసం వేగపడుతున్నారు.
చతుస్సాగర పర్యంత బ్రాహ్మణేభ్య శుభం భవతు. అంగీరసాయస్య గౌతమ సత్రయార్షే గోత్రోద్భవ
రాణిని నీవు చక్కగా స్వీకరించు స్వామి అని శ్రీమాన్ నాగేశ్వరరావు గారి దంపతులు అభ్యర్థన చేశారు. ఇక స్వామికి మధుపర్
భవనాని చతుర్దశ తస్మాదస్య ప్రధ పాదుకలు శంఖచక్ర
వచ్చిన వాళ్ళందరూ కన్యాదాతలు కావడం ఎక్కడైనా ఉందా? కాబట్టి అవన్నీ మీరు మనసులోకి తీసుకోవాలి. మీరు ఆ మంత్రాలు చెప్పాలి. శ్రీరామ్ జై శ్రీరామ్. మనసును చిక్కబట్టుకొని ఇక్కడే పెట్టండి. ఒక గంట అరగంట అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి కళ్యాణం చేయించే వాళ్ళుగా మీరు ఇక్కడ ఉన్నారు. అది మనసులో ఫీల్ కా ఇంట్లో గొళ్ళెం పెట్టొచ్చామా లేదా, అది ఎవడో ఎత్తు పోతే పోయింది. ఇక్కడ రాముడి రాముడి దగ్గర ఉండండి, మనస్సు రాముడికి అర్పించండి. రాముడి వాటిని చూడనివ్వదు, మనసు రాముని మాట విననీయదు, మనసు రాముడి మార్గంలో నడవనీయదు. కాసేపైనా జీవితాంతం నడుస్తామో లేదో కానీ ఒక గంట ఎవరు ఎవరితో మాట్లాడకండి. అందరి పాదాలకు నమస్కారం. మీ అందరి పాదధూళి నా శిరస్సున పెట్టుకొని మీ
శోభాంగి జీలకర్ర బెల్లం ముహూర్తము.
వక్షస్థలస్య విధివారణజ్ఞోరదృక్కాణదాంతసాంతపుస్తకానాం నిరంతరః స్వస్తి సర్వే సజ్జనః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదా సుముహూర్తా భవంతు.
ఇదిగోండి రామయ్య సీతమ్మకు, సీతమ్మ రామయ్యకు పెడుతూ ఉన్నటువంటి శుభవేళ. జై శ్రీరామ్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
ధ్రువంతే ఇది మంత్రేణ దేవ్యో దేవ సజీరగుణం నిక్షిపే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్తో అస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. జీలకర్ర ఘాటైనది, బెల్లం తీయనైనది, ఈ రెండు కలిపితే వచ్చినది ఓ కొత్త రుచి.
కమలావత కస్తూరి గర్ధమాంకిత వక్షసే రాఘవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
ఇదే ఈ జీవనంలో ఓ కొత్త రుచి అని తెలిపేటువంటి ఒక గొప్ప గుణచూపికాధారణ కార్యం జరిగింది. స్వామికి మంగళాశాసనం.
శుద్ధసాకేతవాసాయ చిత్రకూట విహారిణే సర్వ్యాయ సర్వయమీనాం నిరోధార్థాయ మంగళం.
సేవ్యాయ సర్వయమీనాం మంగళం మంగళావాసినే మంగళం మంగళాలయే మంగళం శ్రీర
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్య
ధారయతాం ధ్రువం. మన భాగ్యం ఇక్కడ ప్రపంచమంతా గుండె గుండెకు గోవిందుడు, గుడిసె గుడిసెకు గోవిందుడు అంటూ వాడవాడల సనాతన హిందూ ధర్మం ప్రచారం చేసే శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి ఇప్పటికీ తొమ్మిది వందల అరవై కళ్యాణాలు జరిగాయి ఈ స్వామికి. అలాంటి కళ్యాణాలు జరిగిన పెరుమాళ్ళు ఒక పక్కన రాజారామునిగా సీతారామునిగా కళ్యాణం ఆడుతూ ఉన్నారు. ఇదిగోండి మరి యొక్క నూతన ఉత్సవమూర్తులకు కూడా ఈరోజు కళ్యాణం జరుగుతుంది. మీ భాగ్యం ఎలాంటిది అంటే మార్గాని భరతరామ్ గారి యొక్క, నాగేశ్వరరావు గారి దంపతుల యొక్క సంకల్ప బలంతో ఒకేసారి ఒకే వేదిక మీద రెండు కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి.
సంపత్నామి గృహాణ పరమేశ్వరి.
మామూలు పెళ్ళిళ్ళలో మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతన, నా జీవితానికి కారణం, నా జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి ఈ వివాహం అంటారు. కానీ ఇక్కడ దేవుడు రామచంద్రుడు కడుతున్నాడు కళ్యాణములో మాంగళ్య ధారణ చేస్తూ చెప్తున్నాడు, మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతవే, జీవరక్షణ హేతవే, మనందరి కళ్యాణ లోక కళ్యాణం కొరకు కడుతున్నాడు రామచంద్రుడు.
ఓహో ఓహో.
దర్శనం చేయండి అందరూ కూడా కన్నుల పండుగగా మూడు సూత్రాలు స్వా అమ్మవారికి అలంకరించబోతున్నారు. అంతా కూడా ఆ విశేషం మనం తర్వాత తెలి తెలుసుకుందాం. అందరూ దర్శనం చేయండి. రామచంద్ర స్వామి అమ్మవారి గలసీమలో అలంకరించబడు అలంకరించబోతున్నారు దివ్య మాంగళ్యాన్ని. అంతా కూడా దర్శనం చేయండి. మాంగళ్య ధారణ మహోత్సవ శుభముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మమ
మాంగళ్య ధారణ మహోత్సవ శుభముహూర్తో అస్తు.
మాంగళ్యధారణ సుముహూర్తో అస్తు తథాస్తు
దేవి సౌభాగ్యవతీ భవ, దేవి సౌభాగ్యవతీ భవ, సౌభాగ్యవతీ భవ.
తథాస్తు.
ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం. శతమ శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి. మూర్తికి సౌలభ్యమూర్తి అని పేరు. మరి కాసేపటిలో అమ్మ స్వామి
నీ నాదు కూతురు నీ సహధర్మచరి.
తుష్టిరస్తు వృద్ధిరస్తు. పిడికిట తలంబ్రాలు ప్రజామే కామ సమృద్ధ్యత.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద తలంబ్రాల ఆట జరుగుతుంది. అందరూ చెప్పండి జై జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవానుకే జై శ్రీరామ్. జై సమస్త పరివార సమేత రాజా రామచంద్ర స్వామినే నమః.
సమస్త పరివార సమేత రాజా రామచంద్ర స్వామినే నమః. సీతారామచంద్ర స్వామినే నమో నమః.
సీతా స్వామినే నమః.
ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం స్వామికి నైవేద్యం.
నాగేశ్వరరావు గారు నాకు ఈ విషయం చెప్తూ వాడు నా కొడుకని మీరు రుజువు చేయి. అన్నమయ్య కథ వినగానే హిందూ
లోక కళ్యాణార్థం సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా సీతారాముల కళ్యాణం చూసి తరించి కళ్యాణాల్లో పాల్గొని మరి లోక కళ్యాణార్థం ఈ యొక్క సీతారాముల కళ్యాణం చేస్తూ ఉన్నాం. సీతారాములది పవిత్ర బంధం. ఆ పవిత్ర బంధాన్ని మనం అందరం కూడా అనుసరించాలి. వారి యొక్క సిద్ధాంతంలో, వారి యొక్క నడవడికలో మనం అందరం కూడా ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి సీతారాముల యొక్క పవిత్ర బంధము తరతరాలకి మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఒక ఆదర్శం. ఇది ఆదర్శమే కాదు, ఈ ఆదర్శంతో పాటు మనం అందరం కూడా మానవాళి అందరూ కూడా సీతారాముల యొక్క అడుగుజాడల్లో నడవాలి అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ రాజమహేంద్రవరంలో మార్గాని ఎస్టేట్ ఎంపీ ఆఫీస్ గ్రౌండ్స్లో మరి మేమంతా కూడా సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని మరి ప్రతి ఒక్క జీవితాలు తరించే విధంగా కళ్యాణ మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇవాళ సాక్షాత్తు భగవంతుడు సీతారాములు కళ్యాణం నిజంగా చేసుకున్నారు అన్న విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత అయోధ్య నగరంలో అయోధ్య నగరంలో రాముని యొక్క ప్రతిష్ఠ జరగడము యావత్ మానవాళి అందరికీ కూడా లోక కళ్యాణం జరుగుతుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నాం. మరి అయోధ్యలో రాములి వారి యొక్క ప్రతిష్ఠ జరిగిన తర్వాత మొట్టమొదటి శ్రీరామ నవమి కార్యక్రమం సీతారాముల కళ్యాణం మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఎంతో ఆదర్శమని మరి తెలియపరుస్తూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు ముఖ్యమంత్రి దంపతులపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ప్రగతి పదంలో నడిపే విధంగా ఆ అయోధ్య రాముడు ఆశీర్వదించాలి మా జగన్మోహనుడిని ఈ సందర్భంగా కోరుకుంటూ అన్ని రకాలుగా కూడా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి అందరూ కూడా ఎంతో హాయిగా ఈ యొక్క కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న తర్వాత ప్రజలందరూ కూడా తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.